ఇప్పుడు ఎక్కడ చూసినా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతుంది ఏంటో తెలుసా? పెయిన్లెస్ ear lobe treatment అండి. అదేనండి, మన ఆడవాళ్ళు స్టైల్గా ఉండడం కోసం పెద్ద పెద్ద పోగులు, పెద్ద పెద్దవన్నీ పెట్టేసుకుంటాం కదా. అవి పెట్టుకొని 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 క్రమేపీ మన చెవి హోల్ అనేది బాగా పెద్దదైపోతూ ఉంటుంది, సాగిపోతూ ఉంటుంది. చెవి ఒక్కొక్కసారి కట్ అవుతుంది కూడా అనమాట. అప్పుడు మనం పోగులు పెట్టుకోలేము, చాలా సఫర్ అవుతూ ఉంటాం. దీనికి సొల్యూషన్ ఏంటి? మొన్నటి వరకు అయితే స్టిచ్ చేసేవాళ్ళు అనమాట. మత్తు ఇంజెక్షన్ చేసి స్టిచ్ చేస్తే ఆ పెయిన్కి బాగా తట్టుకోలేక మనం మళ్ళీ పత్యాలు చేయాలి. అది 2-3 నెలల వరకు అసలు పోగులే పెట్టుకోకూడదు. మళ్ళీ పెట్టుకున్నాం అనుకోండి, అది సక్సెస్ అవ్వదనమాట. కానీ ఇప్పుడు అలాంటి సమస్య ఏమీ లేకుండా, ఎటువంటి కోత కుట్లు లేకుండా, అస్సలు చిటికలో అండి, ఒక 5 మినిట్స్లోనే మన చెవి అంటే మన చిన్నప్పుడు మన చెవి ఎలా ఉండేదో అలాగే చేసేస్తారనమాట. పొన్నూరులో ఈ మేడం గారు చాలా ఫేమస్ అంట. చాలా తక్కువ రేట్లోనే ear lobe treatment చేస్తున్నారనమాట. పెయిన్లెస్ అనమాట. చాలా బాగా అన్ని బ్యూటీ సర్వీస్ అన్నీ తక్కువ రేట్లో చేస్తారనమాట.